ఓయ్, నీకేమైనా పాటలు వస్తాయా?
ఎవరితో ఏం అడుగుతున్నావు? ఇక్కడ పాటల కోయిల కోయిలని నేను పాడడంలో తెలుసా?
ఆ, నీకు పాడటం కూడా వచ్చా? Congratulation.
Thank you, thank you.
అయితే నా కోసం ఒక పాట పాడవా కోయిలా?
అయ్యో, మీ ముందు పాడాలంటే నాకు సిగ్గేస్తుందండి.
చీచి బుజ్జి బంగారు, అయినా నా ముందు సిగ్గెందుకే? నీ భర్తనే కదా నేను. నా కోసం పాడవే బంగారం.
అయ్య బాబో, నాకు సిగ్గేస్తుందండి. అయినా నీకోసం పాడతానులే.
వావ్, సూపర్, పాడు పాడు.
దేవుడా దేవుడా, అమ్మా నాన్న లేని వాళ్ళం, కూడు నీళ్ళు లేని వాళ్ళం, దేవుడా దేవుడా దేవుడా, అమ్మా నాన్న లేని వాళ్ళం. హై దేవుడా దేవుడా, కుక్క పిల్ల లేని వాళ్ళం, దేవుడా, పప్పు చారు ఎవరన్నా వెయ్యండి దేవుడా.
ఓసై, ఆపవే నీ పాట.
గిలిగిలి, ఎలా ఉంది నా పాట? బాగుందా? గిలిగిలి.
Super super super. ఇంకా జీవితంలో దీన్ని పాట పాడు అని అడగొద్దురా నాయన, లేకపోతే పాటలతోనే చంపి పాడేసేటట్లుంది.